హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వాళ్ళకు ముందు భాగం చెప్తున్నాను. వెనక భాగం కట్టింగ్ ఆల్రెడీ చేసిండ్రు. వాళ్ళు చేయడం వల్ల నేను వీడియో చేయలేకపోయినా షార్ట్ చేసిన. అయితే ఎంతవరకు కరెక్ట్ పెట్టిండ్రు అని షార్ట్ చూపించినాను చూడండి. ఇప్పుడు ముందు భాగం కూడా వాళ్ళే చేస్తున్నారు. కొంచెం ఏమైనా మిస్టేక్ చేస్తారేమో చూద్దాం. ముందు భాగం ఇట్లా క్రాస్ కరెక్ట్ పెట్టిండ్రు. ఈ అంచుల వైపు క్రాస్ ఇలా చంక వైపు పెట్టాలి. నువ్వు కూడా నెక్స్ట్ పెట్టాలి, నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేది అందుకే. ఇద్దరు కలిసి పెట్టుర్రు దాన్ని, ఇద్దరు కలిసి దీన్ని వేయుండ్రి. చూడు అన్నీ కరెక్ట్గా మార్క్ వేసిండ్రు. మార్క్ వేసినప్పుడు ఈ బాక్స్ కూడా మార్క్ వేసుకోమన్నా చేసుకున్నారు. నెక్కు ఈ రౌండ్ దించద్దు అన్న దించలేదు, ఇట్లా లైన్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ వెనక భాగం కంటే ముందు భాగము 2 ఇంచులు మైనస్ చేయమన్నా మైనస్గా పెట్టిండ్రు.
ఖాళీ దారం ఉంది దాంట్లో.
ఇప్పుడు ఇక్కడ వరకు పాయింట్ కరెక్టే.
అది చూసుకోండి, ఖాళీ ఉంటే
ఫస్ట్ పాయింటే -2 ఇంచెస్. ఆ 2 ఇంచెస్ చేసినావు కదా, ఏం కాదు పాయింట్.
అయిపోయింది.
2 ఇంచెస్ చేసినావు కదా, ఈ 2 ఇంచ్ చేసినాక సెకండ్ పాయింట్ ఇది. మార్కరీ స్కేల్ ఇయ్యు, స్కేల్ తీసుకో,
ఆంటీ
అంతే కరెక్ట్.
కింద కూడా పెట్టాను.
బార్డర్ అంతే తక్కువ కనబడన్నా నీకు, బార్డర్ కిందికి దాకా లుక్ లేదు కరెక్ట్.
అదేమంత లుక్ లేదు.
ఈ లైన్ వేసేటప్పుడు ఈ లైన్ ఎట్లుందో అట్లా రావాలి. ఈ లైన్ కొంచెం మీదికి వేసినావు, దాంతో ప్రాబ్లం ఏం కాదు. అంటే లోతు తీస్తాం కదా ఇట్లా, కొంచెం మనం ఈ లైన్ నుంచి వేసే వరకు అటు లోతు పోతుంది అన్నట్టు. ఈడెంత లోతు తీసుకోవాలి, హాఫ్ ఇంచు. కరువు స్కేల్ ఏది, ఆ స్కేల్ ఇవ్వు. ఈ కరువు స్కేల్ తోటి లోతు తీసుకోవచ్చు, కానీ అడ్జస్ట్ చేయడం తెలియాలి. ఇలాగా ఈ బాక్స్లు అందుకే వేసుకోమంట, బయటకు రావద్దనేటి. మళ్ళీ ఏంది అంటే నేను నాకే డౌట్ వచ్చింది, మీరు కామెంట్ చేసిరా చేయలేరా, మీకే డౌట్ వస్తుందా లేదా తెలియదు. ఈ స్కేల్ యూజ్ చేయమంటారు కానీ కరువు స్కేల్ పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది. అయితే నాకు ఒక ఆమె కామెంట్ చేసింది, కామెంట్ వెంటనే చెప్పేయాలనిపిస్తుంది. బ్యాక్ హైట్ పెంచినప్పుడు ఫ్రంట్ హైట్ పెరుగుతుందా, అది కరెక్టే కదా కామెంట్. మళ్ళీ ఈ హైట్ పెట్టినావు, ఆ నుంచే -2 ఇంచు పెట్టుకున్నావు, ఎట్లా మరి అని అడిగింది. నేను చెప్తాను ఆమెకు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ సెకండ్ అయిపోయింది. ఇప్పుడు నువ్వేం పెడతావు నెక్స్ట్? నెక్ ఏ పట్టి, ఉక్స్ పట్టి.
హుక్స్ పట్టి.
షోల్డర్ దగ్గర నుంచి ఇలా కుట్టేసే మందం క్లాత్ వదిలేసి ఆ లైన్ టచ్ చేసుకుంటూ, ఈ లైన్ టచ్ చేసుకుంటూ రౌండ్గా తిప్పాలి అట్లా.
అది మార్కర్ ఉంది అక్కడ.
అలాగా మార్క్ పెట్టాలి. పెట్టి ఏం చేయాలి, ఇలా లైన్ చేసి బాక్స్ గీడికే గీడికే బాక్స్ వేయాలి.
అక్కడి నుంచి
నెక్ ఇప్పుడు నెక్కే మైండ్లు ఉండాలి నీకు. వేసినావా, వేసినాక చిన్నగా ఇలా లైన్ వేసుకో క్రాస్లో. ఇప్పుడు దీన్ని రౌండ్ కలిపేసి కలిపేసినావా? ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి ఉక్సు పట్టి మెజర్మెంట్ చేయి. నువ్వు మార్క్ పట్టుకో, ఇంకా కొంచెం కిందికి, కొంచెం కిందికి, కరెక్ట్గా పెట్టాలి, మార్క్ మనకు కనబడాలి.
ఇక్కడ చేయమంటారు.
అక్కడికి వచ్చింది, పెట్టు మార్కు. దానికంటే ఎంత ఎక్కువ పెట్టుకోవాలి?
1 ఇంచ్
1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టు. 1 ఇంచ్ రాలేదు, అది 1 ఇంచ్ రావాలి. ఈ 1 ఇంచ్ ఇక్కడికి వస్తుంది. నువ్వు లైన్ మీద పెట్టొద్దు మూసేసినట్టు. లైన్కు ఇటన్న మార్క్ ఇట్లా పెట్టాలి, లైన్కి ఇటన్న పెట్టాలి. లైన్ మీద గీత వస్తుంది. ఇప్పుడు పెట్టు గీత లైన్ మీద, అది అట్లా పెట్టినావా? ఇప్పుడు ఈ మార్క్ ఇలా కరెక్ట్గాని పాయింట్ ఉంచుకోవాలి, ఇది తప్పు. ఈ 1 ఇంచ్ పెంచుకోవాలి. కరెక్ట్ పెట్టినావు కదా. నెక్స్ట్ ఏం పెట్టాలి? ఈ ఉక్సు పట్టి నుంచి మనకు చెస్ట్ ఎంత ఉందనేది చూసుకోవాలి.
డాట్ వరకు
అలాగా ఏ డాట్ వరకు, ఏ డాట్ వరకు, ఏసే డాట్ వరకు కాదు, చెస్ట్ పాయింట్ డాట్ వరకు, ఆ డాట్ వరకు ఇడబెట్టు.
మధ్యలో పెట్టుకో. ఈ డాట్ ఓకే.
నేను చూపిస్తా వాళ్ళకు కూడా. ఏ డాట్ వరకు అంటే ఈ మనం చెస్ట్ పాయింట్ పైనుంచి చేసుకునే డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు. ఇక్కడ ఏ స్టార్ట్ చేస్తాం చూడు, ఇక్కడ కాదు, కిందిది కాదు, ఇది ఈ పొడవు, ఈ లూజ్ ఎంత ఉందో మనం అది పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టి ఇప్పుడు ఉక్సు పట్టి లైన్ నుంచి, ఉక్సు పట్టి అంటే ఏ ప్లేస్లో పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఈ లైన్లను మధ్యలో పెట్టుకోండి.
మధ్యలో పెట్టుకోవాలి.
పట్టి క్లాత్ ఎక్కువ వదిలినవి, ఇటు వదిలినవు. అట్లా ఎగ్జాక్ట్గా లైన్ కానీ ఉండాలి, సాగదీయొద్దు, లాగితే కూడా కష్టమే మళ్ళా. ఆడ పాయింట్ పెట్టుకో. పెట్టినావా? తీసేయి. ఇప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడు హైట్
షోల్డర్ నుంచి చెస్ట్ పాయింట్ ఎక్కడికి ఉంది, ఓన్లీ చెస్ట్ పాయింట్ వరకే పట్టుకొని అట్లా అట్లా ఏడ పెట్టినావు?
1 ఇంచ్ వదలాలి కదా మరి.
1 ఇంచ్ కాదు కుట్టు మందం. ఇది నువ్వు సీదానే పట్టుకున్నావు ఉల్టా కాబట్టి ఇంకా కుట్టు కదలేదు, ఏం లేదు.
ఇక్కడ పెట్టు
అక్కడికి పెట్టు. లాగొద్దు లాగొద్దు, లాగుతున్నావు. ఎడ మార్క్ ఏడుందో ఆడ,
పై మేడం ఒకసారి చూడండి.
ఈ లైన్ ఏడుందో ఆడ రావాలన్నట్టు కింద. అంతే.
నేను దీంట్లో స్టిచ్ చేసుకో.
ఇప్పుడు ఈ లైన్ పెట్టుకుంటప్పుడు నీకు ఈడైనా కానీ పర్షాన్ పడద్దు. ఈ లైను ఇది పొడవు అనేది మనకి ఇలా ఉండాలి. ఈ లైన్కు టచ్ అయ్యేలాగా ఏడైనా సరే ఇక్కడికి వెళ్ళి పెట్టుకునే పాయింట్ ప్లస్ మార్క్ వచ్చే విధంగా. ఈ ఇక్కడికి వచ్చింది నీకు, ఈ పాయింట్ ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకోవాలి. తీసుకోండి.
ఇది ఎక్కడ పెట్టాను? ఇది
కరువు స్కేల్ని ఇలా సర్దుకోండి. ఇలా కొననే వస్తుంది. ఇక్కడ సర్దుకుంటే ఏమవుతుందంటే ఇది కిందికి దిగినట్టు వస్తుంది. ఈ కొనకే పెట్టాలి. ఇప్పుడు అది లైన్ చేయాలి.
ఇది సమానంగానే ఉంది, మరి తక్కువ అయిందని అలా నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు స్టేట్ స్కేల్ తీసుకొని ఇది ఉంది కదా, ఈ పాయింట్ దగ్గరికి కలపాలి. ఈ పాయింట్ దగ్గరికి, ఈ పాయింట్ దగ్గరికి కలపొద్దు. ఈ పాయింట్ దగ్గర కలిపితే ఎట్లయితే చూడు, కలిపి చూపిద్దాం. ఈ పాయింట్ కలపమంటున్నా, ఇలా కలిపేస్తారు మీరు. కలిపితే ఈడ పక్కల కుట్ల దగ్గర ఎక్కువ అయిపోతుంది. అందుకే ఫస్ట్ ఈ పాయింట్ కలుపుకోండి. కలిపి ఈ పాయింట్కి 2 పాయింట్స్ మీదికి కలుపుకోండి. ఇలాగా ఇక్కడ 2 పాయింట్స్ మీదికి కలుపుకోవాలి, పర్లేదు. కానీ ఇది కిందికి రావద్దు, ఇది తప్పు చేసి ఇది ఒక డాట్.
ఇది ఒక డాట్,
ఇప్పుడు క్లియర్గా అర్థమైపోయింది. ఇదొకటి,
ఇది ఒక డాట్.
ఇదొక డాట్, ఇదొక డాట్. ఇప్పుడు మీకు ఇద్దరికి నేను 5-10 నిమిషాలు టైం ఉంది నాకు. నీ భాగంలో ముందు భాగం పెట్టి చూపియండి నాకు.
కట్ చేసామంటారు ఇది.
ఇది కట్ చేసి, ఇది కట్ చేసి చెప్పు. నీదేముంది ఇంకా? నీ పైపింగ్ రెడీ చేసి ఆరెంజ్ కలర్ క్లాత్ తీసుకొని
సర్దేసి మొత్తం.
సర్దేసి పోతున్నావా? టైం అయిందా? సరే ఓకే ఓకే, రేపు కట్. 12:30 అయింది కానీ నేను కరెక్టే కట్ చేస్తున్నాను.
ఇది ఇటువైపు ఇక్కడ
వెళ్దా,
నాది ఒక ఫాల్ ఉంది,
ఫాల్ స్టిచ్ చేసుకుంటావా?
వేయాలి. అదే నిన్న తెచ్చాను కదా శారీ,
పీకో మిషన్. ఓకే, అయితే రేపు తొందరరా, రేపన్న ఎల్లుండన్నా నేను మిషన్ పెట్టిస్తా, పీకో ఎద్దు నేర్పిస్తా పీకో, నేను చూపిస్తా.
అది పూజ కట్టుకోవడం. రేపే తెచ్చుకుంటాను. దానికి లైనింగ్ ఎంత పడుతుంది అంటే బ్లౌజ్?
ఓకే ఫ్రెండ్స్, మరి మన ముందు భాగం వీడియో అయితే ఇంతవరకు అయిపోయింది కదా. నేను ఈ ఇల్లు కట్ చేసింది మళ్ళీ కుట్టేటప్పుడు కూడా చిన్న చిన్న వీడియోలు చేస్తాను. దీన్ని ఇక్కడ కట్ చేస్తుంది కదా, తను అక్కడ కట్ చేస్తుంది, వెనక భాగం కట్ చేస్తుంది. ఇప్పుడు అయిపోయినాక ముందు భాగం తలనే మార్క్ పెట్టమంటున్నా, అది ఎలా ఉందో కూడా చూద్దాము నెక్స్ట్ షార్ట్లో. నాకు వీలైతే చేస్తా, లేకపోతే లేదు, ఎందుకంటే టైం అయిపోయింది ఆల్రెడీ, అందరం వెళ్ళిపోతున్నాం. Bye bye.